మీకు తెలుసా, 18th సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు నమోదు చేసింది ఏంటంటే అప్పటి ఇండియన్స్ ఫార్మర్స్ చాలా బలంగా ఉండేవాళ్ళు, మస్క్యులర్ గా ఉండేవాళ్ళు, మంచి హైట్ తో ఉండేవాళ్ళు అని చెప్పేసి. బ్రిటిష్ మొఘల్ ఎరా ముందు మన పూర్వీకులు తిన్న ఆహారం మంచి ప్రోటీన్, ఫైబర్, హెల్దీ ఫ్యాట్స్ తో కూడుకున్న ఆహారం ఉండేది. ముఖ్యంగా మన పూర్వీకులు తినే ఆహారంలో మిల్లెట్స్, జోహార్, బాజ్రా, రాగి ఇలాంటి ఆహార పదార్థాలు ఉండేవి. అండ్ ఆయిల్స్ లో వచ్చేసి దేశీ గీ, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడేవాళ్ళు. షుగర్ కి బదులు జాగిరి, హనీని ఎక్కువగా వాడేవాళ్ళు. అండ్ ఎక్కువగా సీజనల్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్, తర్వాత ఫారెస్ట్ ఫుడ్స్ అంటే మంచి ఔషధ మొక్కల్ని కూడా వాళ్ళు సేవించేవాళ్ళు. 19th సెంచరీకి వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు మన మీద విపరీతమైన ఒత్తిడితోని కలోనియల్ క్యాష్ క్రాప్స్ ని ఎక్కువగా పండించమని చెప్పేసి మన ఫార్మర్స్ మీద ఒత్తిడి చేసి గ్రెయిన్స్ ని ఆపేసి ఓపియం, ఇండిగో అండ్ టీని ఎక్కువగా పండించమని వాళ్ళ మీద ఒత్తిడి చేశారు. దానివల్ల ఎంతో కరువు రావడం వల్ల ఎంతో మంది న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల చాలా పెద్ద ఎత్తున చనిపోవడం జరిగింది. ముఖ్యంగా జాగరీకి బదులుగా వైట్ షుగర్ ని ఎక్కువగా వాడడం మొదలు పెట్టాము. హోల్ వీట్ ని ఆపేసి మైదాని ఎక్కువ వాడడం స్టార్ట్ చేశాం. కల్లారి పయట్టు ఇలాంటి ఏన్షియంట్ విద్యలన్నీ కూడా మనం ఆపేసాము. మనం నడవడం కానీ ఫిజికల్ యాక్టివిటీని కూడా విపరీతంగా మనం తగ్గించుకుంటూ వచ్చాం. దానివల్ల విపరీతమైన ఒబేసిటీ, డయాబెటీస్, ప్రపంచానికి మనం డయాబెటిక్ క్యాపిటల్ గా మనం మారిపోవడం జరిగింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అదే వెస్టర్న్ కంట్రీస్ ఇప్పుడు మిల్లెట్స్ ని సూపర్ ఫుడ్స్ గా వాడుతున్నారు. షుగర్ కి బదులు జాగరీని ఎక్కువగా వాడుతా ఉన్నారు. యోగా ప్రపంచంలో ఒక గ్లోబల్ మూవ్మెంట్ గా మారిపోయింది. అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ అంటే మన ఆయుర్వేదాన్ని మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ మెడిసిన్ కి మళ్ళీ తీసుకురావడం జరుగుతూ ఉంది. మనం ఇప్పుడు ఏమి కొత్త డైట్ ప్లాన్ ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. పూర్వీకులు చెప్పిన జీవిత సత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ గుర్తించాల్సిన అవసరం మాత్రమే ఉంది. మన పూర్వీకులు వాటిని ఆచరించడం వల్ల యోధులుగా, వీరులుగా మారారు. కానీ మనము వెస్టర్న్ డైట్, వెస్టర్న్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అయ్యి రోగులుగా మారాం. 90% అనారోగ్యాలు కేవలం జీవనశైలి, రోగ నిరోధక శక్తి తగ్గడం వల్లనే మనకు వస్తున్నాయి. సో మన పూర్వీకులు మనకు ఎన్నో ఆరోగ్య రహస్యాలు చెప్పడం జరిగింది. ఆరోగ్య రహస్యాలన్నీ కొంతవరకు శాస్త్రీయంగా నిరూపితం కూడా అయ్యాయి. అలాంటి ఎన్నో రహస్యాలు నేను పుస్తక రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. మా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ రూపంలో మమ్మల్ని ప్రోత్సహించండి. లింక్ అని టైప్ చేసిన ప్రతి ఒక్కరు కూడా తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఈ పుస్తకాన్ని ఫ్రీగా ప్రతి ఒక్కరికి షేర్ చేయడం జరుగుతుంది.